హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి మాధురి వారణాసి గారు రాసిన ఉగ్ర నరసింహం ఉల్లిపాయ వడియాలు కథ విందామా? మరిక కథలోకి వెళ్దాం. కాలింగ్ బెల్ శబ్దం విని పూజ చేసుకుంటున్న వెంకుబాయి వచ్చి తలుపు తీసింది. ఎదురుగా భర్త ఉగ్ర నరసింహం. మొహం కడుక్కున్నారా అంటూ సమాధానం కోసం చూడకుండా కాఫీ కలపడానికి లోపలికి వెళ్ళింది. పాలను తీసి స్టవ్ మీద పెట్టి గబగబా పూజ ముగించేసి పాలు కాగాక చిక్కటి డికాషన్ వేసి కొద్దిగా పంచదారతో మంచి కాఫీ 2 గ్లాసుల నిండా తీసుకుని వచ్చింది. ఈలోగా ఉగ్రం నర్సు అని పిలువబడే ఉగ్ర నరసింహం ఉతకాల్సిన బట్టలు పక్కకి పడేసి గబగబా స్నానం చేసొచ్చి దేవుడికి నించుని ఓ దండం పెట్టి వచ్చి కాఫీ తీసుకుని భార్య ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. భార్య చేతిలో పెద్ద గ్లాస్ చూసి, నాకోసం ఇప్పటి వరకు ఆగావా, తాగేయొచ్చుగా కాఫీ ప్రేమగా అన్నాడు. కాని మనసులో ఇష్టమే ఇద్దరూ అలా కూర్చుని కాఫీ తాగటం. కచ్చాపోసి చీర, కాళ్లకి చిక్కని పసుపు కడియాలతో, చేతి నిండా ఆకుపచ్చ ఎరుపు గాజులు బంగారు గాజులతో, మెడలో కుత్తికంట నల్లపూసలకి చిన్న చిన్న సూత్రాలు, చంద్రహారాలు, నానుతాడు, ముత్యం పగడాల తావళంతో, నల్లని జడతో చుట్టిన పెద్ద ముడి, దానిలో దేవుడి ప్రసాదంగా ఒక ఎర్ర మందారం, కళ్ళకి కాటుక, ఎర్రని బొట్టుతో మహాలక్ష్మిలా ఉంది వెంకుబాయి. బాగా జరిగిందా? అందరూ వచ్చారా? నన్నెవరైనా అడిగారా? ప్రశ్నల వర్షం కురిపించింది. హా, బాగా జరిగింది, అందరూ వచ్చారు. కానీ ఈసారి ఎందుకో చాలా మంది సింగిల్గానే వచ్చారు. అందరికీ ఉండే కామన్ బాధ్యతలే. హా, అడిగారు నిన్ను, చెప్పాను మీ తమ్ముడు వాళ్ళు రావడం వల్ల లాస్ట్ మినిట్లో ఆగిపోయావని. ఓల్డ్ స్టూడెంట్స్ గెట్ టుగెదర్కి వైజాగ్ వెళ్లి వచ్చిన ఉగ్రం సమాధానమిచ్చాడు. సరే సరే, నిన్న ఎప్పుడు తిని రైలెక్కారు? పెందరాలి వంట చేస్తాను, ఈలోగా కాసేపు నడుం వాల్చండి అని గ్లాస్ ఇచ్చుకొని వంటింటి వైపు నడిచింది వెంకులు అనబడే వెంకుబాయి. అక్కడే ఉన్న ఆనాటి పేపర్ తీసుకుని పడకుర్చీలో వాలాడు ఉగ్రం. పెరట్లోకి వెళ్లి 8 ఒకే సైజు వంకాయలు, తోటకూర కాడలో 4, ఓ 4 పచ్చిమిరపకాయలు తీసుకొచ్చింది. వంకాయ మెంతికారం, ముద్దపప్పు, మామిడి ముక్కలతో తోటకూర పులుసు, బూడిద గుమ్మడికాయ వడియాలు ముందు రోజే ఎండబెట్టి డబ్బాకెత్తినవి వేయించి రండి భోజనానికి అని పిలిచి డైనింగ్ టేబుల్ మీద సర్దింది. ఈలోగా 2 కంచాలు, మంచినీళ్లు, 2 చిన్న రసాలు కడిగి సొనపిండి రెడీగా పెట్టాడు నరసింహం. కూరన్నం కొత్త ఆవకాయ అన్నం అయ్యాక ముద్దపప్పు, అందులోకి తోటకూర తీపి పులుసు పోసి అప్పుడు స్టీల్ బాక్స్ మూత తీసి వడియాలు వడ్డించింది. వడియాలు చూడగానే ఉగ్రం మనసు వైజాగ్ అక్కడ తిన్న ఉల్లి వడియాలు గుర్తుకొచ్చాయి. వెంకుబాయి పిలిచాడు.
కోపంగా తలెత్తి చూసింది. అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాలి? విసుక్కుంది. ఆవిడికి వాళ్ళ నాన్న ఆ పేరు పెట్టినందుకు కోపం మరి. స్కూల్లో చదివే రోజుల్లో అబ్బాయిలు కావాలని ముందు అక్షరాలు తీసేసి పలికేవారు. ఎంత కోపం, ఉక్రోషం, ఏడుపు వచ్చేవో. నాన్నారికి చెప్పి ఏడిస్తే ఆయన హెడ్ మాస్టర్కి కంప్లైంట్ ఇచ్చాడు. కానీ పోని 10వ తరగతిలోనైనా పేరు మార్చమని కూతురు కాళ్లా వేళ్లా పడినా ఆయన ఆ పని చేయలేదు, తన తల్లి పేరని. అత్తారిని పేరు మార్చమని అడిగితే ఓసారి నామకరణం జరిగాక ఆ పేరు మార్చకూడదన్నారు. పైగా ఝాన్సీ లక్ష్మీబాయి, సతీ సక్కుబాయి ఉదాహరణలు తీశారు. మా వాడికి ఈయన అప్పట్లో అహోబిళంలో ఉద్యోగమయ్యేసరికి ఉగ్ర నరసింహం అని పేరు పెట్టారు. అయినా చక్కగా సాత్వికంగా ఉంటాడు, పేర్లో ఏముంది అంటూ పూర్తి పేరుతో కాక వెంకీ అంటం మొదలుపెట్టారు. బానే ఉందిలే అని నిట్టూర్చింది. ఈ ఉగ్రంగారు ఏదైనా సీరియస్గా చెప్పాలనుకుంటే నాందిగా వెంకుబాయి అని పిలవడం, ఆమె కయ్యిమండం మామూలే. సర్లే కాని వెంకీ, మొన్న వైజాగ్లో మా క్లాస్మేట్ మేరీ పారిజాతం లేదు, ఆవిడ వేయించిన ఉల్లివడియాలు పట్టుకొచ్చిందోయ్, ఎంత బావున్నాయనుకున్నావు, భలే నచ్చాయి నాకు, నువ్వు పెట్టరాదు, ఇలాంటి పులుసుల్లోకి సాయంత్రం స్నాక్స్గాను తినొచ్చు అన్నాడో లేదో, చాలు చాలు, మనింట్లో వెల్లుల్లి నిషేధం, ఉల్లేమో అమాసకు పునానికి తప్ప తినమాయే, ఇప్పుడు ఏకంగా ఆ ఉల్లొడియాలు తినకపోతేనే, అయినా నాకు పెట్టడం రాదు బాబు, నా వల్ల కాదు, అసలు ఆ పేరే తేడా, మేరీ పారిజాతం, పైగా ఆవిడ తెచ్చిన ఉల్లివడియాల మీద మీ అందరికీ మనసు పడ్డం మహా బావుంది అనేసి విసురుగా కంచాలట్టుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది వెంకి. మర్నాడోసారి అడిగాడు. ఠట్, నా వల్ల కాదంది. సాయంత్రం మళ్ళీ అడిగాడు. ససేమిరా అంది. ఈయనకి నచ్చినట్లే చాలా మందికి అవి నచ్చటంతో వాట్సాప్ గ్రూప్లో దాని మీద డిస్కషన్, సదరు కొందరు ఆడవారు మగవార్ల రిక్వెస్ట్ అనుసరించి ఆ మేరీ పారిజాతం గ్రూప్లో రెసిపీ వివరంగా పెట్టడం జరిగింది. ఆ సాయంత్రమే పక్కింటి రాజులు ఊర్నుంచి బస్తాడు ఉల్లిపాయలు వచ్చాయని ఓ 2 కేజీల ఉల్లిపాయలు ఇచ్చారు. ఆ టైంకి వెంకీబాయి స్నానం చేస్తూ ఉండడంతో మారు మాట్లాడకుండా thanks చెప్పి పుచ్చేసుకున్నాడు ఉగ్రం. ఈ వంకనైనా ఉల్లొడియాలు పెడుతుందని. కాని వచ్చి అవి చూసిన వెంకి గయ్యిమంది. ఎందుకు తీసుకున్నారు? మనం ఎక్కువ వాడమని చెప్పలేరా ఆ మాత్రం? ఇప్పుడు ఉల్లిపాయలు నా నెత్తినేసి రుద్దుకోవాలి అంటూ తిట్టుకుంటుంటే, ఎలాగూ ఊరికే వచ్చాయిగా, ఆ ఉల్లొడియాల రెసిపీ కూడా చెప్తాను, పెట్టి పెట్టచ్చుగా దీనంగా అడిగాడు ఈసారి. కొద్దిగా మెత్తబడింది వెంకుబాయి. సరే చూస్తానులేండి అని మాట ఇచ్చింది. ఎగిరి గంతేసినంత పనిచేసి నీకు నేను సాయం చేస్తాను వెంకు బా అనబోయి మింగేశాడు. రాత్రి భోజనాలయ్యే లోపల ఆవిడ వెనకే తిరుగుతూ పప్పు నానబోసే వరకు తోచనివ్వలేదావిడ్ని. ఆవిడ అర కేజీ పప్పు పోయడానికి రెడీ అయితే బతిమాలి బామాలి ఓ కేజీ వైట్ హార్స్ మినపగుళ్లు నానబెట్టించాడు ఆవిడ గొణుగుడు లెక్క చేయకుండా. సరే పడుకున్నారు. నర్సు గారికి నిద్ర రావటం లేదు. ఉల్లి పకోడీల్లో ఉన్న ఉల్లివడియాలు, వాటి టేస్టు, అందరూ ఆహా ఓహో అన్న తీరు మరీ మరీ గుర్తుకొచ్చి ఎప్పటికో నిద్రపోయారు. మర్నాడు ఏదో కాలిమీద పాకినట్లు కాలిని ఒక్కసారి జాడించి విదిలించింది గాఢ నిద్రలో ఉన్న వెంకి. అంతే, ఆ ఊపుకు అస్సలే పుల్లలా అర్భకంగా ఉండే ఉగ్రం వెళ్లి తలుపు మీద దబేలు మనపడి అమ్మోయ్ చచ్చాను అని అనేసరికి కంగారు పడి గబగబా లేచింది వెంకుబాయి. చూస్తే భర్త. అయ్యో అని లేవదీసి నడుంకి కాస్త ఒలిని కొట్టి, ఏంటా పాడు పనులు, కాలు రాయడమేంటి, వయసొస్తుంది ఒంటి మీదికి అని మొదలెట్టింది. అది కాదే వెంకిబా, అదే వెంకులు, నిన్ను లేపుదామని వచ్చాను. మళ్ళీ ఎండెక్కిపోతే వడియాలు పెట్టడం కష్టం కదా నడుం రాసుకుంటూ అంటున్న మొగుణ్ణి చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు వెంకికి. వంటింట్లోకి వెళ్లిన ఆవిడికి పాలు కాచి వచ్చిరాని కాఫీ ఫిల్టర్ వేసి బెడ్ గ్రైండర్ రెడీ పెట్టి ఉల్లిపాయలు కడిగి నీళ్లలో వేసి మినప్పప్పుని చక్కగా కడిగి ఉంచిన భర్తను తలుచుకుంటే జాలి వేసింది. కాఫీ ఫిల్టర్లో ఇంకో స్పూన్ పొడి వేసి అది దిగేలోగా పప్పును వెట్ గ్రైండర్లోకి వేసి కాఫీ గ్లాస్ ఆయనకొకటిచ్చి తనకొకటి తీసుకుని కూర్చుంటూ దెబ్బ బాగా తగిలిందా అన్నయంగా అడిగింది. అని మూలిగారు. సారీ చెప్పింది. పుష్టిగా ఉండే వెంకుబాయి బక్కపల్చగా ఉన్న భర్తని జాలీగా చూస్తూ. సరే, పప్పు గట్టిగా రుబ్బి ఒక గిన్నెలోకి తీసింది. ఈలోగా ఆయన కనపడలేదు. ఏమయ్యాడా అని వెతుకుతుంటే హోటల్ నుంచి 2 ఇడ్లీ పొట్లాలు కట్టించుకుని వచ్చారు. టిఫిన్ చేసే టైం కలిసొస్తుందని. దేవుడికి పూలు కోసిచ్చారు. మంచినీళ్లు పట్టారు. ఈ లోపల ఆవిడ్ని స్నానం పూజ కానిచ్చుకోమన్నారు. ఇవి చాలక పెరట్లో అనపకాయ కోసి తరగబోతే కత్తిపీట ముందుకి అనపకాయ వెనక్కి దొర్లుతుంటే ఆవిడికి నవ్వాగలేదు. ఈయన ఉల్లొడియాల పిచ్చి బంగారంగాను అనుకుంటూ చెట్టుకే పండిన కాసిని ఎర్రవి పచ్చవి పచ్చిమిరపకాయలు కోసుకొచ్చారు. ఇసుకలో పెట్టిన అల్లం నీళ్లలో నానేసి తొక్కు తీశారు. ఫ్రెష్ కరివేపాకు కొత్తిమీర కలిపి గ్రైండ్ వేసి జీలకర్ర పసుపు ఉప్పు ఇంగువ వేసి బాగా కలిపి అసింట పెట్టి ఉల్లిపాయలు తరగసాగారు. ఆ సల్ఫర్ ఘాటు అస్సలు పడని నర్సుగారికి కళ్ళు ముక్కు ఎర్రగా అయిపోయాయి. మీరా గదిలో నుంచి బయటికి రాకండి, కళ్ళద్దాలు తీయకండి అని ఆర్డర్ వేసింది వెంకుబాయ్.
ఈలోగా పనమ్మాయి చేత మిగిలిన ఉల్లిపాయలన్నీ పొడుగ్గా తరిగించింది. మొత్తానికి ఈ ఉల్లిపాయ ముక్కలను పిండిలో వేసి బాగా కలిపి పెరట్లో ప్లాస్టిక్ నవారు మంచం వేసి ప్లాస్టిక్ షీట్ వేసి వడియాలు పెట్టింది. ఇక ఉగ్రంగారు ఆ మంచం చుట్టూనే ప్రదక్షిణలు. నిమిషానికోసారి వెళ్ళి ఎండయ్యలేదో చూడటం. బాగానే ఉంది సంబడం. పక్షుల కోసం నల్ల తువ్వాలు అద్దం పెట్టాను. కోతులు భయపడేలా కర్రని పెట్టాను. అలా ఆదుర్దా పడితే సాయంత్రానికి ఒడియాల సంగతేమో కాని మీరు మాత్రం కాల్చిన పచ్చి దొండకాయలా అయిపోగలరు అని కోప్పడింది భార్య. నెమ్మదిగా టిఫిన్ తిని వంట చేసింది. 2 రోజులు అన్నీ తిరగవేయించింది భర్త చేత. మూడో రోజు ప్లాస్టిక్ షీట్ తీసేసి స్టీల్ పళ్ళాల్లో పోసి గచ్చు మీద పెట్టారు. ఓ రెండెండలకి గలగలలాడాయి. ఆ రోజు కూరేమీ చేయకుండా మాగాయి పెరుగు పచ్చడి, పెసరపప్పు పప్పు పులుసు చేసింది. ఉల్లొడియాలు వేయించి భోజనం పెట్టింది. కరకరలాడుతూ కొత్తిమీర జీలకర్ర తగులుతూ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎంతగానో నచ్చాయి ఉగ్రంగారికి. నీ చేతిలో అమృతం ఉందే వెంకుబాయి అంటూ ఆవిడ చురచురా చూడటంతో ముద్దుగా వెంకమ్మ అన్నారు. ఆవిడ ముసిముసి నవ్వులు నవ్వుతూ బుగ్గలు ఎర్రబడేలా సిగ్గుపడిపోయి, మరీ ఎక్కువ చేస్తావు ఉగ్రం, మనకి అలవాటు లేక కాని ఈ మాత్రం వడియాలు నీకు నచ్చాయంటే చిటికలో పెట్టను అంది. ఇద్దరూ నవ్వుకున్నారు. ఆ సాయంత్రం ఏదో నూనె కాగిన వాసనకి మెలకువ వచ్చి బద్ధకం తీర్చుకుని వచ్చిన వెంకుకి ఉగ్రం ఇంట్లో కనపడలేదు. దగ్గరగా ఉన్న తలుపు తీసి వరండాలో నిల్చుని చూస్తే వీధి చివర గ్రౌండ్లో పిల్లలు క్రికెట్ ఆడే చోట చిన్న చిన్న పేపర్ పొట్లాలలో ఒడియాలు పంచుతూ కనపడ్డారు మహాశాంతమూర్తైన ఉగ్ర నరసింహం గారు. ఆయన మొహం వెలిగిపోతుంది. అప్రయత్నంగా రెండు చేతులు జోడించి లోపలికి వచ్చి పడకుర్చీలో కూలబడ్డారు. జీవితంలో అన్నీ ఇచ్చి సంతానాన్ని ఇవ్వని దేవుణ్ణి తలుచుకుంటూ భర్త తను మెచ్చిన ఉల్లొడియాల్ని ఊర్లో పిల్లలని తన పిల్లలుగా భావించి వాళ్లు కూడా తినాలనుకున్న ఆయన తాపత్రయానికి ముచ్చట పడుతూ టీ పెట్టడానికి వంటింట్లోకి నడిచింది. టీ తాగుతూ పిల్లలు ఉల్లొడియాలు అనే ధారావాహిక ఆయన నోటెంట వింటం ఆవిడికి మహాతృప్తి. మరి కథ చాలా బాగుంది కదా. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.